కార్యకర్తలు ఎవరు కూడా ఆత్మస్థైర్యం కోల్పోవద్దు. పద్దెనిమిది రాష్ట్రాల అధికారంలో ఉన్నాం. కాంగ్రెస్ ఎన్ని రాష్ట్రాలు ఉంది? పట్టుమని మూడు రాష్ట్రాలు లేవు. చేస్తే మొత్తం కాంగ్రెస్ పార్టీ అయిపోతుందా? మనలాంటి నీలాంటి నాలాంటి కార్యకర్తలు కూడా నిజంగా మనం మన భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ఒక ధృవత అవసరం లేదు మనకు. ఈ కాంగ్రెస్ అంటేనే అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్. ఈ కాంగ్రెస్ అంటేనే లోపాయికార ఒప్పందాలు, మజ్లిస్ కు అనేక పార్టీలకు అమ్ముడు పోయేటువంటి పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని చూసుకోవాల్సిన అవసరం లేదు మనకు. భారతీయ జనతా యువమోర్చల కార్యకర్త అంటే నిస్వార్థంగా, స్వార్థం లేకుండా నిరంతరం మన యొక్క కాషాయ జెండా కోసం పనిచేస్తున్న వాళ్ళే కార్యకర్తలు చెప్తా ఉన్నారు. మనం అనేక ఎలక్షన్లు చూడవచ్చు, కొంతమంది టిఫిన్ బాక్స్ కట్టుకొని ప్రచారం జూబ్లీహిల్స్ ఎలక్షన్లు గెలిచి గెలవగానే కొమ్ములు వచ్చినట్టు వచ్చినాయి, ఇక మేము ఎలక్షన్లకు పోతామంటున్నారు. ఇన్ని రోజులు ఎందుకు పోలేము మరి ఎలక్షన్లకు? భయపడదు కాంగ్రెస్ పార్టీ. జూబ్లీహిల్స్ గెలిచినాం, ఇక మా పని అయిపోయింది, మేము ఇక తెలంగాణ మమ్మల్ని. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో వరంగల్ జిల్లాకు రావడం జరిగింది. వరంగల్లో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే యువమోర్చా ఆధ్వర్యంలో ఏ విధంగా కార్యక్రమాలు చేయాలి, ఏ విధంగా ఉద్యమాలు చేయాలి అనే అంశాల మీద ఈరోజు చర్చ ఇచ్చడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ వచ్చినాక రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. వచ్చినాక నీళ్లు నిధులు నియామకాలని పెద్ద పెద్ద హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎదమర్చి ప్ర ప్రజలను మోసం చేసి కేవలం కుటుంబ పాలనకు కేరా పట్రస్ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. ప్రజలు తంతే పోయి రే కేసీఆర్ పోయి ఫామ్ హౌస్లో వండుకుంటు. ఇప్పుడు ఏదో రెండు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రజలకు ఏమో వేస్తుంది, ఆరు గ్యారంటీలు, ఆ గ్యారంటీలు, ఈ గ్యారంటీలు అని చెప్పి ప్రజలను మోసం చేసి రోజు కాంగ్రెస్ కూడా అదే నాటకాలు చేస్తూ ఉన్నది. మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఒకటి తారీఖు నుంచి తొమ్మిది తారీఖు దాకా ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చిందో వాటి మీదనంట ఆయన అంట వారసత్వాలు ఇచ్చారంట. నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, రైతుల రుణమాఫీ ఎక్కడ పోయింది? విద్యార్థుల విద్యా భరోసా ఎక్కడ పోయింది? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది? ఇవన్నీ హామీలు ఏం చేసిన రేవంత్ రెడ్డి? ఈ రేవంత్ రెడ్డి చెప్తాడు వచ్చిన సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పిండు. ఏవి రెండు లక్షల ఉద్యోగాలు? ఏవి అంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన నువ్వు వారసత్వాలు చేస్తున్నావా? ఇప్పటికి కూడా ఉద్యోగాల నోటిఫికేషన్ లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తాను నాలుగు వేల రూపాయలు. ఆ నాలుగు వేల రూపాయలు ఇవన్నీ ఈరోజు నిరుద్యోగులు ప్రశ్నిస్తూ ఉన్నారు. విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఇస్తా చెప్పిన ఐదు లక్షల రూపాయలు. ఏవి ఐదు లక్షల రూపాయలు? ఏ విధంగా నువ్వు ముందుకు వస్తావు ఈరోజు వారసత్వం అని చెప్పి తెలంగాణ సమాజం ప్రశ్నిస్తూ ఉన్నది, విద్యార్థి లోకం ప్రశ్నిస్తూ ఉన్నది. మొన్న వారం రోజులు ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ కావచ్చు, డిగ్రీ కాలేజెస్ కావచ్చు బంద్ ఉన్నాయి. ఎందుకు బంద్ ఉన్నాయంటే ఫీజు రియంబర్మెంట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన డబ్బులు ఇప్పటివరకు ఈ గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు. అందుకు వారోత్సవాలు ఇస్తుంది గవర్న కాంగ్రెస్ గవర్నమెంట్. ప్రజలను మోసం చేస్తూ ఆరు గ్యారెంటీలు ఆరు హామీలు అని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలను మర్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తా ఉన్నా. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చెప్పింది. బీసీల ఓట్లు తీసుకున్నాక, బీసీల ఓట్లు వేయించుకున్నాక ఇప్పుడు కోట్ల పేరుతోని కాలయాపన చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని తెలియదా? ఫస్ట్ ఈ న్యాయ సమస్య ఉండదు, న్యాయ విచారణ కావాలి దీనికి. సరైనటువంటి న్యాయ సమస్య వచ్చినాకనే బీసీ డిక్లరేషన్ అయితే తెలియదు ప్రభుత్వం తెలుసు. కానీ ప్రజల ఓట్లు కావాలి, ఓటు బ్యాంకు కావాలి. బీసీలను మోసం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. జూబ్లీహిల్స్లో గెలిచినంత మాత్రాన ఈరోజు మేము ఎలక్షన్లోకి పోతామన్నాడు. కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ సర్పంచ్ ఎన్నికలు పోటీ చేస్తారంట. సర్పంచ్ ఎన్నికలు ఎవరు ఉంటాయి? పార్టీ గుర్తు మీద గెలుస్తారు ఎవరా సర్పంచ్ ఎలక్షన్లో? ఎంపీటీసీ జడ్పీటీసీ అంట కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత పెడతారంట. మేము అదే చెప్తా ఉన్నాం. ఫస్ట్ నుంచి భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్తా ఉన్నది, ప్రజలను మోసం చేయకండి. ఏవైతే హామీలు అమలు చేయగలుగుతావో ఆ హామీలు మాత్రమే ఈ నీ నోటికి వచ్చినట్టు నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి పూటకో మాట మాట్లాడి ప్రజలను మోసం చేస్తే భారతీయ జనతా పార్టీ కావచ్చు కానీ భారతీయ జనతా యువ మోర్చా ఊరుకునే ప్రసక్తే లేదు. నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో రెండు లక్షల ఉద్యోగాలు చెప్పిన రేవంత్ రెడ్డి రెండు లక్షల ఉద్యోగాలు విడుదల చేస్తావా? చెయ్యి, లేకపోతే నీ అసెంబ్లీ గేటు, నీ యొక్క సెక్రటరీ గేటు ముట్టడిస్తామని చెప్తా ఉన్నా. అంటే మీకు ప్రజలు విద్యార్థులు అంటే అంత చులకన్నా? మీకు ప్రజా సమస్యలు పట్టి పట్టవా? విద్యార్థుల సమస్యలు పట్టాయా? కేవలం హామీలు హామీలు లాగానే ఉంటాయా? అవి అమలు చేయరా? ఈరోజు భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతికి ఈ మంత్రి, ఇక్కడ మంత్రి ఉన్నటువంటి కొండా సురేఖ గారు వారి మధ్యలో అవినీతిలో వాళ్ళు కొట్లాడతారు. కానీ ప్రజా సమస్యని ఆమె పట్టించుకోదు, ఆయన అక్కడ పొంగులేటి పట్టించుకోరు. కేవలం వాళ్ళకు కలెక్షన్లు, నువ్వు తీసుకున్న ఎక్కువ పైసలు, నేను తీసుకున్న ఎక్కువ పైసలు, ఇవే కలెక్షన్ల కోసం కొట్లాడుతున్నారు. అటువంటి రాష్ట్ర క్యాబినెట్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ రేవంత్ రెడ్డి. కాబట్టి రాబోయే రోజుల్లో బిడా ఈ ఒకటి తారీఖు నుంచి తొమ్మిది తారీఖు దాకా చేస్తున్న వారోత్సవాలు, వారోత్సవాల కన్నా ముందే రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చి వారోత్సవాలు చేసుకోవాలి. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా నుంచి ప్రశ్నిస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. ఇదే విధంగా ఇదే పంతాన పోతే రాబోయే రోజుల్లో.